నమస్తే అండి అందరికీ. keva కంపెనీలో అగ్రికల్చర్ కిట్ గురించి మీకు ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను. అగ్రికల్చర్ కిట్ దీని ధర వచ్చి మనకు 2000 రూపాయలు ఓపిస్తే. సో దీనిలో వచ్చి మనకు 4 పీసులు ఉంటాయన్నమాట. ఓ బాక్స్ ఓపెన్ చేస్తాను. ఇది వచ్చి మనకు పవర్ గ్రోత్, ఇంకొక పీస్ వచ్చి మనకు ఫంగీ కేర్, ఇది వచ్చి
82.
ఆగ్రో 82 ప్రీమియం, ఇక్కడ వచ్చి ఆగ్రో యాక్టివ్ క్రాప్ కేర్. చూడండి సార్, ఇవి వచ్చి 4 పీసులు ఒకటొకటి వచ్చి ఎంఆర్పి రేటు చూడండి 250 ml ఉంటాయి. ఎంఆర్పి రేటు వచ్చి ఇక్కడ చూడండి 500 రూపాయలు. ఎంఆర్పి రేటు 500 రూపాయలు. ప్రతి బాటిల్లో కూడా 500 రూపాయలు ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. చూడండి, అంతా కూడా 500 రూపాయలు ఎంఆర్పి రేటు, 250 ml ఉంటుంది అనమాట. కాబట్టి 500 రూపాయలకు గాను ఒకటొకటి 500 రూపాయలు ఎంఆర్పి రేటు. ఇవి రెండు కలిసి 1000, ఇవి రెండు కలిసి 1000, అంటే 2000 రూపాయలు. 2000 రూపాయలకు గాను ఒక బాక్సు. ఈ బాక్స్ కొన్నందుకు ఇంకో బాక్స్ మనకు ఫ్రీగా వస్తుంది అనమాట. మొత్తం కలిసి 8 పీసులు వస్తాయి. రెండు బాక్సుల్లో కలిపి మనకు 8 పీసులు వస్తాయి. రైట్ సార్, మరింత మరింత సమాచారం కోసం మీ అప్లైన్తో కలవండి, చెప్తాను. Thank you. Wish you wealth and health. జై keva, జై జై keva.